Hi friends, God of masses నటసింహం నందమూరి balakrishna, Boyapati Srinu వీరిద్దరి కాంబినేషన్లో వస్తున్న నాలుగవ చిత్రం akhanda 2. Akhanda మూవీకి సీక్వెల్గా వస్తున్న సినిమా కావటంతో akhanda 2 తాండవంపై అందరికీ మంచి అంచనాలు అయితే ఉన్నాయి. దానికి తోడు బాలయ్య బోయపాటి కాంబినేషన్ వస్తున్న సినిమా, వీరిద్దరి కలయిక అంటే అంచనాలు ఏ స్థాయిలో ఉంటాయో స్పెషల్గా చెప్పనవసరం లేదు. ఇప్పటికే వీరిద్దరి కాంబినేషన్లో 3 సినిమాలు రాగా ఆ 3 సినిమాలు కూడా ఒకదానికి మించి మరొకటి హిట్ అయింది. ఇప్పుడు నాలుగో సినిమా వీరిద్దరి కాంబినేషన్ అంటే ఏ స్థాయిలో అంచనా ఉంటుందో మనకందరికీ తెలిసింది. రీసెంట్గా వచ్చిన akhanda 2 Teaser ఆ అంచనాలను మరింతగా పెంచేసింది అనమాట. ఈ చిత్రం సెప్టెంబర్ 25న దసరా పండగ కానుకగా రిలీజ్ కాబోతుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ సినిమాకు సంబంధించిన ఒక క్రేజీ న్యూస్ అయితే టాలీవుడ్లో హల్ చల్ చేస్తూ ఉందన్నమాట. akhanda 2 తాండవం యొక్క క్లైమాక్స్ నేరుగా akhanda 3కు లీడ్ ఇస్తుందని అంటున్నారు. దానికోసం boyapati srinu akhanda 2లో ఒక చిన్న ఎపిసోడ్ను రూపొందించారనే సమాచారం. ఇటు బోయపాటితో పాటు అటు బాలయ్య కూడా akhanda ఫ్రాంచైజ్ను ముందుకు తీసుకెళ్ళడానికి ఇంట్రెస్టింగ్గా ఉన్నారట. అందులో భాగంగానే akhanda 3 కోసం akhanda 2 క్లైమాక్స్లో లీడ్ను ప్లాన్ చేస్తున్నారట. మరి చూడాలి akhanda 3 ఉంటుందా ఉండదా అని. akhanda 2 చూసిన తర్వాత ఆల్రెడీ మనకి akhanda 3 లీడ్ ఉందా లేదా అనేది తెలిసిపోతుంది. ఫ్రెండ్స్ ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.